ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదిహేడవ తేదీన కనుక గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం కొన్ని విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం ఎక్కువగా శ్రమపడి మీ కార్యక్రమ కార్యక్రమాల్ని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దూర ప్రయాణాల్లో ఖర్చులు అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు బంధువులతో కానీ, మిత్రులతో కానీ, లేకపోతే ఇతర స్నేహితులతో కానీ వాళ్ళతో నిందలు పడకుండా, అవమానాలకు గురి కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సంతానం గురించి కానీ, వాళ్ళ అభివృద్ధి గురించి కానీ, వాళ్ళ యొక్క విద్య గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, వివాహాల గురించి కానీ ఖచ్చితంగా మీరు ఎక్కువగా తీవ్రంగా కృషి చేయడానికి, తీవ్రంగా ఆలోచించడానికి, దాని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడడం వల్ల మానసికమైన ఒత్తిడి, శారీరకమైన అలసట మీకు పెరగ బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కాక ఉన్నప్పటికీ ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి చేస్తున్న పనుల్లో, చేస్తున్న వ్యవహారాల్లో ఖచ్చితంగా మరి సానుకూలంగా మార్చుకోవడానికి మీరు ఎక్కువగా శ్రమ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కువగా కృషి చేయాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఆర్థిక విషయాలకు సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ జాగ్రత్తలన్నీ పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి.
అప్పుడే మీరు విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, మీ తండ్రి సంబంధమైన బంధువర్గంతో కానీ సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు అలాగే సామాజిక వ్యవహారాలు కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చేస్తున్న పనుల్లో ఆ ఇబ్బందులు, ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు రావటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజ చేయండి. దానివల్ల చాలా వరకు శుభకరమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.